హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Meenakshi Simple Cookings. ఈరోజు మనం ఈ వీడియోలో ఎవరైనా సరే ఈజీగా చేసుకోగలిగే ఎగ్ బిర్యానీ తయారీ విధానాన్ని చూద్దాం. అది కూడా ప్రెషర్ కుక్కర్లో. దానికోసం మనం ఇక్కడ ఒక కప్పు బాస్మతి బియ్యాన్ని తీసుకుంటున్నాం. బియ్యాన్ని ఒకసారి కడిగి ఒక పావు గంట నాననివ్వాలి. తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్నటువంటి ఎగ్స్కి మధ్య నిలువుగా ఘాట్లు పెట్టుకోవాలి. అలాగే అన్ని ఎగ్స్కి కూడా ఘాట్లు పెట్టేసుకోవాలి. దీనివల్ల మసాలా ఎగ్స్ అన్నిటికీ బాగా పడుతుంది. తర్వాత స్టవ్ మీద కుక్కర్ పెట్టేసుకొని ఇక్కడ ఒక కప్పు ఆయిల్ తీసుకుంటున్నాను నేను. అంటే ఇది సుమారుగా ఆరు టేబుల్ స్పూన్ల ఆయిల్. ఇక్కడ నేను రెండు పెద్ద ఉల్లిపాయలని తీసుకున్నాను. వీటిని స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. ఈ కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ని వేడి అయిన ఆయిల్లో వేసుకొని ఫ్లేమ్ హైలోనే పెట్టుకొని వీటిని కలుపుతూ తిప్పుకోవాలి. ఉల్లిపాయలు చిన్నవిగా ఉంటే మీరు నాలుగు కూడా తీసుకోవచ్చు. ఫ్రైడ్ ఆనియన్స్ చేసేటప్పుడు మనం కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. ఇలా కలపడం వల్ల ఆనియన్స్ అన్నీ కరెక్ట్గా ఫ్రై అవుతాయి. ఇలా ఫ్రై అయిపోయిన ఫ్రైడ్ ఆనియన్స్ని మనం వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో మనం ఉడికించి పెట్టుకున్నటువంటి ఈ ఎగ్స్ని కూడా వేసి ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఎగ్స్ అనేవి గోల్డెన్ రంగు వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఎగ్స్ ఆయిల్లో వేసేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా వేయాలి, ఎందుకంటే ఆయిల్ వేడయి ఉంటుంది కాబట్టి అది చిట్లే అవకాశం ఉంటుంది. ఇందులోనే మనం ఒక టీ స్పూన్ దాకా కారం, అలాగే రుచికి సరిపడినంత ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకొని ఈ ఎగ్స్ని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత ఎగ్స్ని ఈ కారం వీటన్నిటిని కూడా ఒకసారి కలుపుకోవాలి. స్టవ్ సిమ్లోనే ఉంచుకొని వీటిని ఇలా మధ్య మధ్యలో తిప్పుతూ కలుపుకోండి. ఇలా తిప్పడం వల్ల ఎగ్స్ అన్ని వైపులా సమానంగా ఫ్రై అవుతుంది. ఇలా ఫ్రై అయిపోయిన ఎగ్స్ని మనం ఇంకొక బౌల్లోకి తీసుకోవాలి. ఎగ్స్ అన్నింటినీ తీసుకున్న తర్వాత మనం ఇదే ఆయిల్లో ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇన్ ఆనియన్స్తో పాటే మనం నేను ఇక్కడ మూడు పచ్చిమిర్చిని స్ట్రైట్గా కట్ చేసుకొని వేస్తున్నాను.
ఆనియన్స్, పచ్చిమిర్చి ఒక రెండు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత ఇందులోనే టమాటో ముక్కల్ని కూడా వేస్తున్నాను. నేను ఇక్కడ రెండు టమాటోల్ని చిన్న ముక్కలుగా చేసుకొని వేస్తున్నాను. వీటన్నింటినీ ఒకసారి కలుపుకోవాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటో అన్నీ కూడా మంచిగా ఉడికిపోయినాయి. ఇందులోనే మనం మసాలా దినుసులైనటువంటి చెక్క, లవంగ, షాజీరా ఇవన్నీ బిర్యానీ స్పైసెస్ అన్నీ కూడా ఇందులో వేసుకోవాలి. స్పైసెస్ అన్నీ వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని ఒక నిమిషం పాటు మగ్గనివ్వాలి. తర్వాత ఇందులోనే ఒక కప్పు దాకా నేను పెరుగు తీసుకుంటున్నాను. పెరుగును మసాలాలో మొత్తం కలిసేదాకా బాగా కలుపుకోవాలి. ఈ పెరుగు మొత్తం కలిసిపోయేదాకా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత ఇలా ఆయిల్ పైకి తేలుతుంది. ఇప్పుడు మనం ఇందులో ఒక కప్పు బియ్యం తీసుకుంటున్నాం కాబట్టి ఒకటిన్నర కప్పు వాటర్ యాడ్ చేస్తున్నాను. నేను ఇక్కడ తక్కువ స్పైసీతో బిర్యానీ ప్రిపేర్ చేస్తున్నాను. మీకు స్పైసీ ఎక్కువ కావాలనుకుంటే ఈ ప్లేస్లో మీరు ఇంకొద్దిగా కారం, మసాలాలు కూడా వేసుకోవచ్చును. వాటర్ వేసి కలుపుకున్న తర్వాత ఇందులోనే కొద్దిగా పుదీనా, కొద్దిగా కరివేపాకు కూడా వేసి ఇంకొకసారి కలుపుకోవాలి. తర్వాత ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి బాస్మతి బియ్యాన్ని వాటర్ లేకుండా తీసుకొని ఇందులో వేసుకోవాలి. నేను ఇక్కడ కొద్దిగా బియ్యం వేసి తర్వాత ఇందులోనే మనం ఫ్రై చేసుకున్నటువంటి ఫ్రైడ్ ఆనియన్స్ని కూడా ఒక లేయర్గా వేస్తున్నాను. తర్వాత మళ్ళీ దీని మీదనే ఇంకొక లేయర్ రైస్ కూడా వేస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ ఫ్రైడ్ ఆనియన్స్ కూడా పైన మొత్తం వేసేస్తున్నాను. దీనితో పాటు ఇంకాస్త కొత్తిమీర కూడా ఇక్కడ యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ వేసిన తర్వాత ఒక్కసారి లైట్గా కలుపుకోండి. తర్వాత ఇందులో ఒక హాఫ్ లెమన్ కూడా రసం వేస్తున్నాను. అలాగే ఒక టీ స్పూన్ దాకా గీ కూడా యాడ్ చేస్తున్నాను. తర్వాత ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి ఎగ్స్ని కూడా ఇలా పెట్టేసుకోవాలి రైస్ పైన. తర్వాత కుక్కర్ విజిల్ పెట్టేసి ఒక్క విజిల్ వచ్చేదాకా ఉంచాలి. తర్వాత ఇందులో ఉండే ఆవిరి మొత్తం పోయాక కుక్కర్ని ఓపెన్ చేసి చూస్తే మనకు ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ బిర్యానీ రెడీ అయిపోయింది. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్స్లో చెప్పండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చి ఉంటే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Keep watching Meena.